అందరికీ నమస్తే ఫ్రెండ్స్, నేను మీ rathu bidda sambasivarao. మీరు చూస్తున్నది agriculture farmers entertainment YouTube channel. నేనైతే ఈరోజు home tour అంటే నా ఇంటి ప్రదేశాన్ని, ఇండ్లు ఏ విధంగా ఉంటుందో చూపెడడానికి వచ్చాను. మన యూట్యూబ్ ఛానల్లో చాలా మంది ఈ మధ్య రీసెంట్గా అందరు home tour చూపెడుతున్నారు. వాళ్ళ పెద్ద పెద్ద బిల్డింగ్లు, ఇల్లులు. నాది చిన్న ఇల్లు, పాత ఇల్లు. నేనే చూపెట్టాలనికి ఇది ఏ విధంగా ఉందో, మేము గదులు మందుకట్టలు ఎక్కడ వేసుకుంటాం, పత్తి మూటలు ఎక్కడ వేసుకుంటాం అనేది అయితే పూర్తి వీడియో చేస్తున్నాను. ఒకసారి మన ఛానల్ని చూసి ఆదరించండి, లైక్ చేయండి. మీరు ఇలా లైక్ చేయడం వల్ల నా ఛానల్ అనేది, వీడియో అనేది వేరే వాళ్ళకి రికమెండ్ చేయడం జరిగి వేరే వాళ్ళు చూస్తారు. మన ఛానల్ ఖచ్చితంగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా సంబంధించిన mirapa thotaకు సంబంధించిన వీడియోస్ నేను చేస్తున్నాను. మన బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మీకు ఏమైనా సమస్యలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. mirapa thota గురించి కూడా చెప్తున్నాను. ఇప్పుడైతే వీడియోకి వెళ్ళిపోయి వీడియో స్కిప్ చేయకుండా మాత్రం మొత్తం చూడండి ఫ్రెండ్స్. Thank you. చూడండి ఫ్రెండ్స్, ఇదే నా raithu కుటుంబం, నా ఇల్లు. రైతుల ఇల్లులు ఏ విధంగా ఉంటాయో చూడండి. రైతుల ఇల్లు అంటే ఇంతకంటే ఎక్కువే ఉండొచ్చు, ఇంతకంటే తక్కువే ఉండొచ్చు. నేను మాకు సొంతది ఒక ఎకరం కూడా లేదు, అంత కౌలుకు తీసుకుని చేయడమే. చూడండి, మా పాప ఉయ్యాలుగుతుంది. ఇట్లే ఉంటాయి ఉండి లేని గోడలు పగిలి పగిలిన వాటిని సిమెంట్ రాసుకోవటం. చూడండి, నాకు మా పాప హాయ్ చెప్తుంది. ఎలా ఉంటుందో చూపెడతాను. మా సామాన్లు ఎక్కడెక్కడ పెట్టుకున్నాను చూపెడతాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగో మాకు బ్యాటరీ పంపు, తైవాన్ ఇప్పుడే మా చైన్లు వాళ్ళు తీసుకెళ్ళారు. చూడండి, మాకు ఫ్యాన్ ఉంది, మొన్ననే కొన్న టీవీ. మా చూడండి ఎలా ఉంటుందో మా ఇల్లు లోపల చూడండి ఫ్రెండ్స్. ఇగో మా బీరువా, మా మంచాలు, చిన్న ఇల్లు, ఇగో దేవుని గది, అది కూలరు, ఫ్రిడ్జ్, టీవీ మొన్ననే తీసుకున్నాం. ఇవి మా సెల్ఫ్లు, గిన్నెలు. చూడండి, డ్రెస్సింగ్ టేబుల్, మా బట్టలు అన్నీ ఇలాగే ఉంటాయి. అయితే మీకు ఇవన్నీ చూపెడుతున్నాను కదా, raithu కుటుంబంలో మాకు ఇల్లు ఇదేంటి ఏంటి అని అనుకుంటున్నారు కదా. raithu కుటుంబం ఇల్లు ఏ విధంగా ఉంటున్నాయో చూపెడుతున్నాను అంతే. మా మందులు ఇట్లే పెట్టుకుంటాం ఫ్రెండ్స్. చూడండి, డబల్ కాట్ కింద, మంచాల కింద ఇది పెట్రోల్ బాటిల్ పెట్టుకున్నదే కాక మాకు ఇది అప్పుడు గతంలో ఎప్పుడో కట్టుకున్న ఇల్లు. ప్రభుత్వాలు ఏదన్నా ఆదరించి ఇల్లుకి ఏమైనా శాంక్షన్ చేస్తే కట్టుకుందాం అనుకుంటే ఆ ఇల్లు శాంక్షన్ కావు, మేము కట్టుకునేటట్లేదు. ఒక ఎకరం కూడా లేదు, raithu బంధు లేదు, raithu బీమా లేదు, raithu పథకం లేదు, అసలు రైతుకు సంబంధించింది ఏం లేదు.
మా చూడండి, మా చిన్న పాప, ఆమె మా పెద్ద పాప, ఈమె ఇక్కడ చున్నీ వేసుకున్నది చిన్న పాప. హాయ్ ఫ్రెండ్స్ అను. మేము చూడండి ఫ్రెండ్స్, మేము మా మందు కట్టలు ఎక్కడ పెట్టుకున్నా చూడండి. మా ఇవన్నీ మందు కట్టలు, టైర్లు, మందు కట్టలు. మా ఎంత చిన్న గుడిసె ఇట్లా చెత్త కుప్పలాగా ఎక్కడెక్కడ భరేసుకోవడం అంటే సపరేట్గా ఉన్న వాళ్ళు అయితే దానికి వేరే స్టోర్ రూమ్ కట్టించుకుంటారు. మనం కట్టించుకుంటే అయితే మనకు లేవు కదా. చూడండి, ఇదే నా మిషన్, మీకు తెలిసే ఉంటుంది, చాలా వీడియోలు చూపెట్టాను. మా ఇల్లు అయితే ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. మా ఇల్లు వెనక బ్యాక్గ్రౌండ్ చూడండి. పేదవారి మొన్నటి దెబ్బకు, గాలి దెబ్బకు మొత్తం అయితే లేచిపోయినాయి. Home tour చేయాలనే ఉద్దేశం నాకు ఎలా వచ్చిందంటే, చాలామంది home tour చేసి చూపెడుతున్నారు. ఒక raithu కుటుంబం నుంచి నేను ఎందుకు home tour చేయకూడదు అనే ఉద్దేశం మీద అయితే వీడియో చేస్తున్నాను తప్ప మిమ్మల్ని ఏదో ఏదో చేయడానికైతే కాదు. ఇది నాది పొలం. పొలం అంటే వెంటనే పెరడు పెరడు అంటారు కదా, ఇదంతా 15 సెంట్లు ఉంటుంది అంతే, కొద్ది వరకే కనబడేంత కొద్ది లెక్క వరకే, ఆ వైట్ దాని యువతల వరకు. ఫ్రెండ్స్ చూడండి మోటార్లు. మేము సామాన్లు పెట్టుకోవాలనుకుంటే నువ్వు ఇట్లా ఇంటినక పెట్టుకోవటం, మాకు ఏరే పెద్ద గదులు లేవు, స్టోర్ రూమ్ లేవు. ఇంకా మేము కొంచెం మా అమ్మ అయితే మిరపనారులు పోసారు, మిరపనారు, టమాటా నారు, కట్టె పుల్లలు. ఫ్రెండ్స్ మీకు కట్టె పుల్లలు తెలిసే ఉంటాయి కదా, raithu కుటుంబంలో కట్టె పుల్లలు అవసరం. ల్యాడర్లు అవన్నీ అయితే ఒక ఎక్కడెక్కడ పడేసుకోవటం అంటే మీకు తెలిసే ఉంటుంది. కొన్ని కొన్ని ఏరియాలో అయితే ఎక్కడెక్కడ పడేరులు, స్టోర్ రూమ్లు, వాటికి ఏరే గదులు అన్నీ కట్టుకుంటారు. ఇదైతే మా ఇల్లు. మన ఛానల్ మీరు చూస్తున్నట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి,
లైక్ చేయండి, మర్చిపోకుండా
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్.
raithu కుటుంబంలో ఇల్లులు అనేది ఈ విధంగా ఉంటాయి ఫ్రెండ్స్. raithu కుటుంబమే కాదు, నాకు కుటుంబమే కాదు, చాలా వరకు పేద కుటుంబాలు ఇలాగే ఉంటాయి. ఏదో అరకొర రైతులు అంటే ఎకరం 2 ఎకరాలు చేసుకున్నట్టు. అది ఈ మధ్యకాలంలో తుఫాన్ దెబ్బకు మాత్రం mirapa thota దెబ్బతీసింది. ఇట్లా బరకాలన్నీ ఇంటినకనే ఉంటాయి, బట్టలు ఇట్లా ఆరేసుకోవటం సంథింగ్ ఇట్లా చేసుకుంటాం. మన ఛానల్ ఖచ్చితంగా లైక్ చేసుకోండి. raithu కుటుంబం చేసే ఈ raithu చేసి ప్రతి ఒక్క వీడియోని ఆదరించినట్టే ఈ వీడియోని కూడా ఆదరించి ఈ పూర్తి వీడియో చూడండి. Thank you.